Welcome to Law Point. ముందుగా మన law point ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రస్తుతం ఒక ఐదారు రోజుల నుంచి సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి అంశం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి బదులుగా అటు యాంకర్ అనసూయ గారు, సింగర్ చిన్మయి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, చివరికి శివాజీ గారు క్షమాపణ చెప్పినప్పటికీ కూడా శివాజీ గారిని మహిళా కమిషన్ పిలిపించటము, దాని తర్వాత వాళ్ళ కౌంటర్లు వీళ్ళ కౌంటర్లు, వీళ్ళిద్దరి కంటే పక్కన వేరే వేరే వాళ్ళు సోషల్ మీడియాలో కొంతమంది శివాజీ గారికి సపోర్టు, కొంతమంది అనసూయ గారికి సపోర్టు, ఇలా రకరకాలుగా అది మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో చివరికి యూట్యూబర్ ప్రపంచ యాత్రికుడు అవినయ అవి అన్వేష్ స్పందించడం, దాని మీద జరిగినటువంటి ఒక ఇష్యూ ఈ రోజు ఆయన మీద కేసు కూడా పెట్టారు. ఆ మేడం, ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పటికి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా దీని మీద స్పందించారు. వాళ్ళు కూడా శివాజీ కంటే ఇంకొంచెం ఎక్కువగానే మహిళలను ఉద్దేశించి మాట్లాడటం కూడా జరిగింది. మరి వాళ్ళని కూడా మహిళా కమిషన్ పిలిపించే అవకాశం ఉందా? ఈ ప్రపంచ యాత్రికుడు అన్వేష్ మీద ఈ రోజు కేసులు పెట్టారు, మరి దీని పరిస్థితి ఏంటి? ఓవరాల్ గా ఈ అంశం మీద మీ అభిప్రాయం?
నమస్తే అండి. ముందు మన ఛానల్ ప్రేక్షకులకి మీకు రాగల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఆహ్, అంటే ఒక మనిషి ఒక సభ్య సమాజంలో ఎలా బతకాలి అంటే కొన్ని రూల్స్, కొన్ని రెగ్యులేషన్స్, కొన్ని బౌండరీస్ ఉంటాయి. హక్కులు ఉన్నాయన్న ప్రతి ఒక్కడికి బాధ్యతలు కూడా ఉంటాయని మనం అప్పుడప్పుడు గుర్తు చేయాల్సి ఉంటదండి. ఇది నా హక్కు, ఇది నా హక్కు అంటే ఏం బాధ్యతలు నిర్వహించావని నువ్వు హక్కుల గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతారు కదండీ. సో, అదే మాదిరిగా ఈరోజు సొసైటీకి మనం అందివ్వాల్సినటువంటి మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళందరూ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్‌లో అంత అందంగా, అంత ఎక్స్‌పోజింగ్‌గా రావాల్సిన పని లేదు. అలా వస్తే సినిమా ఏమన్నా హిట్ అవుతుందా చెప్పండి? సో, ట్రెడిషనల్‌గా వస్తే ఏమన్నా అఖండ హిట్ అవుతుందా? లేకపోతే కత్తి పట్టుకొనొస్తే, లేకపోతే ఏమన్నా ఓజీ హిట్ అవుతుందా? కంటెంట్ ఉంటేనే కదా! కంటెంట్ ఉంటేనే కదా ప్రజలు చూసేది. లేకపోతే పెద్ద సినిమా హీరోలు కూడా ఫట్ అయిపోయిన రోజులు చరిత్రలో ఎన్నున్నాయండి? సో, ఇక్కడ ఆయన ఏమంటున్నారంటే, సినిమా షూటింగ్ అంటే ఎలా ఉంటదంటేనండి, ఈవెన్ దో ఒక ఒక రేప్ సీన్ జరిగినా, ఒక ఎక్స్‌పోజింగ్ సీన్ జరిగినా, చుట్టూ పది కెమెరాలు, ఆహ్, ఒక వంద మంది మనుషులు ఇటు అటు. సో, అంత లెక్క జరుగుతున్నప్పుడు ఆ సెకండ్ సీన్ తప్ప మిగతా అంతా ఆవిడంతా క్లోజ్డ్ దుపటాతో కప్పుకొని, ఆ సీన్ అప్పుడు మళ్ళీ దుపటా ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్డ్ సీన్ జరిగి మళ్ళీ అయిపోయాక కప్పేస్తారు. అంటే చాలా జాగ్రత్తగా అక్కడ డైరెక్టరు, అక్కడ ప్రొడ్యూసరు, అక్కడ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ మహిళని కాపాడతారు.
ఆ మహిళని కాపాడతారు. ఎందుకంటే అలా పూర్తిగా ఎక్స్పోజ్ ఏమి ఉండదండి. ఆ సెకండ్ ఎక్స్పోజింగ్ క్యారెక్టర్ అయిపోతుంది, మళ్ళీ వచ్చేస్తారు. ఆయన ఏమంటున్నారంటే సినిమాలో మూడు గంటల సినిమాలో మనం నటించే దగ్గర మనం అందరం ఉంటాం, అక్కడ వేరు సెక్యూరిటీ ఉంటది. నువ్వు ఎక్స్పోజ్ చేసినా నిన్ను అక్కడ ఎవరు ఏం చేయరు, ఎందుకంటే అందరు నీ మనుషులే కదా, అందరు నీ మనుషులే. పాపం యాక్టింగ్ అనేది ఒక స్కిల్, నీ స్కిల్ నువ్వు ప్రదర్శిస్తున్నావు అని అనుకుంటారు, కానీ ఎక్స్పోజింగ్ ఇంకొక థాట్ రాదు. చలిలో వర్షం సీన్ ఉంటదండి, మనకి చాలా బాగా గుర్తుండిపోయే కొన్ని మూవీస్ ఉంటాయి, ఘరానా మొగుడు మూవీస్, దాంట్లో వాణి విశ్వనాథ్, చిరంజీవి గారి వర్షం సాంగ్ ఉంటుంది చూడండి. ఆ కుంభ వర్షంలో ఎన్నిసార్లు వాళ్ళు తడిచి దుప్పట్లు కప్పుకొని చలి పుడతా మళ్ళీ సీన్ రాగానే అవి పెట్టి మళ్ళీ యాక్ట్ చేసినటువంటి సీన్ లో జలుబులకి బిళ్ళలు కూడా వేసుకుంటారండి. అంటే వాళ్ళ కష్టం కనపడుతుంది కానీ వాళ్ళ ఎక్స్పోజింగ్ కనపడదండి. అదే రకంగా వాళ్ళ అపీరెన్స్ కానీ వాళ్ళ వాళ్ళ భావోద్వేగం కానీ ఇవన్నీ. సో ఇక్కడ ఆయన ఏమన్నారంటే సినిమాలో వేరు, బయటకు వచ్చినప్పుడు సభ్య సమాజం చూస్తున్నప్పుడు సొసైటీలో ఆ భావోద్వేగాలకి లోనయ్యే వాళ్ళు ఉంటారు. అదే గరికపాటి గారు కూడా అన్నారు, ఏమ్మా మీ ఇష్టం వచ్చినట్టు మీరు వస్తే ఇరవై ఏళ్ళు ఆగుతారు, యాభై ఏళ్ళు మేమే ఆగలేం, ఇరవై ఏళ్ళు ఆగుతారా, ఎందుకమ్మా బట్టలు అంటే మనం వేసుకునే బట్టలు సార్ ఒక మంచివాడికి చెడు అభిప్రాయాన్ని తీసుకురాకూడదు, ఒక చెడ్డవాడికి కూడా మంచి అభిప్రాయాన్ని తీసుకురావాలి. బాగున్నవాడికి కూడా మనం వేసుకునే బట్టలను బట్టి వాడు పాడైపోతున్నాడు, కానీ పాడైపోయినోడు కూడా మనం వేసుకునే బట్టలు చూసి మనకి నమస్కరించాలి అని అనిపించే థాట్తో మనం మెలగాలి అని మన ఉద్దేశం సార్. సో అక్కడ శివాజీ గారు మంచి బట్టలు వేసుకోండి అమ్మా, ఎందుకమ్మా అలాగా సామాన్లు కనిపించే దాంట్లో ఏముంటుంది అని అన్నారు. సరే, అది ఒక తప్పుడు పదం, ఒక అభ్యంతరకర పదం, లేకపోతే అన్కాన్స్టిట్యూషనల్. ఈ మధ్య వచ్చినటువంటి సినిమా రామ్ చరణ్ గారిది రాబోయే సినిమాలో ఆ చికిరి చికిరి అనే ఒక పాటలో శ్రీదేవి గారి కూతురికి సంబంధించిన పాటలో ఆ పదాలు వాడారట. మరి రాసిన వాళ్ళకు, డైరెక్షన్ చేసిన వాళ్ళకు, ప్రొడ్యూసర్లకు, యాక్ట్ చేసిన వాళ్ళకు, ఆ హీరోయిన్కో మరి మహిళా కమిషన్ వారు నోటీసులు పంపిస్తారేమో, దయచేసి అలా చేయకండి పాపం వాళ్ళ భవిష్యత్తు అలాగా ఉంది కదా. అంటే మాట్లాడితే తప్పంటే పాట పాడితే తప్పు లేదా? పాటలో సామాన్లు అన్నాడు కదా. ఎన్ని పాటలు వెనక్కి తీయండి, ఎన్ని పాటలు వెనక్కి తీయండి, ఎంత అసభ్యకరమైనటువంటి మీనింగ్ వచ్చేవి ఉన్నాయో మీరంతా తీయండి. మాట్లాడితే తప్పు, పాట పాడితే తప్పు లేదా? పాట ఇంకా ట్రెండింగ్ ట్రెండింగ్ అన్ని చోట్ల పెట్టుకొని వింటుంటారు కదా. మాట ఒక్కసారి మాట్లాడాడు వెళ్ళిపోయాడు, అది కూడా సమర్థించము, తప్పే. కానీ ఇష్టాచారంగా వెళ్ళిపోయే ఆడపిల్లలకి పర్ సపోజ్ పర్ సపోజ్ ఒక చాక్లెట్ ఉందండి, దానికి కవర్ ఉంటేనేగా మనం తినేది. కవర్ లేకపోతే మనం ఎందుకు తినము? ఏమన్నా బల్లి నాకిందేమో, లేకపోతే కుక్క నాకిందేమో, లేకపోతే ఎవరైనా ఎంగిల్ చేసి ఉంటారేమో, లేకపోతే ఏమన్నా పడిపోయి ఉంటాయేమో అని మనం తాకం.
చాక్లెట్ కి కవర్ ఎందుకు వేస్తారు? అది తీపి కదా, చీమలు పాములు లేకపోతే పురుగులు వచ్చేస్తుంటాయి, సో అది పాడైపోతది అని సెక్యూర్ కోసం చాక్లెట్ కి కవర్ వేస్తారు. ఫర్ సపోజ్ మన చిన్నప్పుడు ఆశా చాక్లెట్స్ లేకపోతే క్యాడ్బరీ చాక్లెట్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, కవర్లు వేస్తుంటారు, కవర్ అలా చుట్టేస్తుంటారు. అలా చుట్టేసిన చాక్లెట్లు కూడా ఎక్కడంటే అక్కడ పడేస్తే చీమలు పట్టేస్తాయి, కవర్ లోంచి వెళ్ళి పట్టేస్తాయి. అంటే చాక్లెట్ లో కవర్ వేసినా కదా అని ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడమో, బాక్స్ లో పెట్టుకోవడమో, లేకపోతే సెక్యూర్ చేయాలా. అదే ఆడబిడ్డ జీవితం అనుకోండి. మీరు ఓపెన్ ఓపెన్ దాంట్లో ఎవరు బాధపడినా బాధపడకపోయినా మనము చీమలు పట్టేంత తీయటి వస్తువులు. సో మనం చాలా సెక్యూర్ గా ఉండాలా. అదే చెప్పాడు శివాజీ అన్న, అదే చెప్పాడు, అమ్మ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, మేమే ఉందమ్మా మగవాళ్ళం అంటే. అదేంటండి అలా అంటారు, మాకు ఇష్టమైన బట్టలు మేము వేసుకోకూడదు అంటే, మీరు అలా వేసుకుంటే ఏ ఆ చాక్లెట్ భలే బాగుంది, ఏ కవర్ లేదు కానీ తినద్దు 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 వద్దు డన్ బాగుంది చూస్తారు, కానీ ఎవరు తినరు. ఎవరన్నా తినాలంటే దాన్ని క్లోజ్ చేసి ఉండాలి. అది సెక్యూరిటీ ప్రిమిసెస్ లో ఉందని వాళ్ళు భావించాల. సినిమా హీరోయిన్ని చూస్తుంటారు, సభ్య సమాజంలో వాళ్ళు వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోరు చెప్పండి? అసలు అక్కినేని నాగేశ్వరరావు గారికి పెళ్లి కావడానికి చాలా కష్టపడ్డారంట. ఒక్కరు కూడా పిల్లనివ్వలేదంట. సినిమాలో నటిస్తాడు చూడు, ఎవరు చేసుకుంటారు, ఇతనికి ఏమన్నా రిలేషన్స్ ఉంటే మన నాకు పెళ్ళే కాలేదయ్యా, పిల్లనిచ్చేవాడే లేదయ్యా అనేవాళ్ళు. అంటే సొసైటీలో కాసేపు చూస్తారు కానీ ఎవరు ముందుకు రారు. అది క్లోజింగ్ చాక్లెట్ లాంటిది. మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలా. మన ఇష్టం వచ్చినట్టు ఆయన అన్నాడు ఇక్కడ వరకు వేసుకోండి అమ్మా తప్పులేదు, కానీ ఇక్కడ దాకా కనపడేలా తిరగకండి అమ్మా. ఇప్పుడు మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్ కి నిధి అగర్వాల్ అందంగా రెడీ అయ్యి వెళ్ళిపోయింది, లేకపోతే షాప్ ఓపెనింగ్కి వెళ్ళిపోయింది. అక్కడ క్రౌడ్ నెట్టేస్తుంటే ఆ వెనకాల బ్లౌజో బట్ శారీనో ఏదో చినిగిపోయిందో లేకపోతే జారిపోయిందో ఊడిపోయిందో అది జరిగిందంట. ఎందుకమ్మా బయటికి వెళ్ళినప్పుడు అలా అల్లరవుతారు, అలా అల్లరవుతారు ఎందుకు బయటికి వెళ్ళేటప్పుడు? అంటే ఇంట్లో ఉన్నప్పుడు మన ఇష్టం, మన భర్త మన కుటుంబ సభ్యులు మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు ఉందాం. కానీ గేటు తీసి బయటికి వెళ్ళేటప్పుడు ఎంఐ ఇండియనో, ఎంఐ ఆంధ్ర అమ్మాయి, ఎంఐ మహారాష్ట్ర అమ్మాయి అనే రకంగా మీ భావజాలమో లేకపోతే మీ అపీరెన్సో ఉండాలి అన్నారు. దానికి చాలా మందికి మండేసింది. మండేసి అవును ఆడపిల్లల మీద మీ హక్కులేంటి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు, వాళ్ళు షార్ట్లు వేసుకుంటారు, స్కర్ట్లు వేసుకుంటారు, బికినీలు వేసుకుంటారు, మీరు ఎందుకు ఎదవల్లారా, మీ కళ్ళు పోతున్నాయా, మీరు మీరు ఎలాంటి మనుషులా, మీరు మనుషులా మృగాలా అంటే ఇంకా మనం ఏం చేస్తాం? అది తీపి కదా, చీమలు పడతాయి, కవర్ వేసుకోండి అంటే తీపి ఇలాగే ఉంటది, చీమలు రావడానికి వీల్లేదంటే పాపం చీమలకి అంత నాలెడ్జ్ ఉండదు కదా, అవి వచ్చేస్తాయి కదా. అంత చీమలకి జాగ్రత్త చెప్పే బదులు మన సెక్యూరిటీలో మనం ఉంటే బాగుండు కదా. మన సెక్యూరిటీలో మనం ఉన్నా కూడా రేపులు జరుగుతున్నాయి అంటే మనము కవర్ వేసుకుంటే సరిపోయింది. ఆ సెక్యూరిటీ ప్రిన్సెస్ లో కూడా ఉండాలి.
ఉండాలి. అలా ఉన్నా సరే జరుగుతున్నాయి సార్. అంటే దానికి ఖండించాం, దీనికి స్వాగతించాం. కానీ ఆ ఆయేషా మీరా హత్య కేసు మీరు చూసినారు, గవర్నమెంట్ అంటే ఎంత ఫెయిల్యూర్ అయిపోయిందని.
Yes,
అంటే ఒక ఆడబిడ్డ, ఒక ముస్లిం మహిళ చక్కగా ఒళ్ళంతా కప్పుకొని బట్టలు వేసుకొని ఒక దుర్గా లేడీస్ హాస్టల్లో చదువుకుండగా అర్ధరాత్రి ఒకడు వాడికి ఏదో వాడికి ఏదో కొన్ని ఫీలింగ్స్ వచ్చినాయి, గోడ ఎక్కి దూకి రేప్ చేసినాడని సత్యం బాబు కేసు నమోదు చేసినారు.
exactly.
అంటే ఆ పిల్ల ఏం ఎక్స్పోజ్ చేసిందని ఆ అమ్మాయి మీద రేప్ జరిగింది? ఒక ఆరేళ్ల పిల్ల మీద ఎందుకు రేప్ జరుగుతుంది? ఆరు నెలల పసికందుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? అంటే ఓకే డన్. అక్కడ మనము మనము కొంచెం మన బిడ్డని మనం సెక్యూర్ చేసుకోవాలి అంటే ఇంకేం సెక్యూర్ చేస్తాం? అప్పుడు ఏమనిపిస్తుంది అంటే వాడికి ఎందుకు చెడు బుద్ధి కలిగింది, వాడికి ఎందుకు చెడు బుద్ధి కలిగింది, గోడలెక్కి దూడికి ఈ అమ్మాయిని తప్పు చేయాలనిపించేంత చెడు బుద్ధి వాడికి ఎందుకు కలిగింది అంటే సొసైటీలో ఇలాంటివన్నీ చూసి వాడికి భావోద్రేకం కలిగి వాడి ఫీలింగ్స్ కోసం వాడి పైకెక్కి ఇలా దూకి చంపేసి రేప్ చేసి. కానీ ఎప్పుడు పెద్దోళ్ళు ఒకటి పేదోళ్ళు ఒకటే సార్, ఎప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. పెద్దోళ్ళకు ఒక న్యాయం, పేదోళ్ళకు ఒక న్యాయం జరుగుతూనే ఉంటుంది సభ్య సమాజంలో. సో ఇటువంటి పరిస్థితుల్లో చాలా దాడులు మనం వేసుకునే బట్టల్ని బట్టి కాదు, సొసైటీలో కొన్ని దరిద్రాలని బట్టి జరుగుతున్నాయి. ఆ దరిద్రాల్లో బట్టలు కూడా నైన్టీ నైన్ కారణాల్లో ఒక్క కారణం మనం వేసుకునే బట్టలు కూడా. కానీ బట్టల వల్లే రేపులు జరుగుతున్నాయని మేము చెప్పం. ఎందుకంటే సుగాలి ప్రీతి తల్లి కూడా పాపం ఆ బిడ్డని సెక్యూర్ గా ఉంటుందని ఒక మంచి ప్రైవేట్ హాస్టల్లో హై ప్రిన్సెస్ లో వచ్చింది ఉంచింది. అయినా కానీ రేపు జరిగి అతి కిరాతకంగా చంపేసి తనంతట తాను ఊరేసుకున్నట్టు క్రియేట్ చేసినారు. ఏం కుటుంబంలో కష్టాలు వస్తాయని బిడ్డలు ఊరేసుకుంటారు సార్? వాళ్ళకి ఏం అవసరాలు ఉంటాయి సార్? తల్లిదండ్రుల్ని డిమాండ్ గా కమాండ్ గా ఇది కావాలి, ఇది లేకపోతే నేను వినను అని గొడవ పడే వయసు అది. ఏమన్నా ఇంటర్ ఆ డిగ్రీని ఎవరినో ప్రేమించాడన్నానికి పెళ్లి పెద్దవాళ్ళు ఒప్పుకోలేదన్నానికి సూసైడ్లు చేసుకోవడానికి టెన్త్ క్లాస్ పిల్ల సూసైడ్ చేసుకుందని కేసు రాస్తే ఈ రోజుకి ప్రభుత్వాలు స్పందించని పరిస్థితి. సో ఇటువంటి విషయాల్లో బట్టల వల్ల రేపులు జరుగుతున్నాయి అంటే జరగవు. కానీ బట్టలు మీ ఇష్టం వచ్చినట్టు మీరు వేసుకుంటే చూసేవాడి భావోద్రేగాలు రేకి ప్రశాంతంగా ఉన్న పిల్లల మీద దాడి చేస్తున్నారు. మీకేంటమ్మా, మీరు జూలో ఉన్న జంతువులు లాంటోళ్ళు, మీకు బౌన్సర్లు ఉంటారు, సెక్యూరిటీ ఉంటారు, గన్మెన్లు ఉంటారు. మీరు అలా ఎక్స్పోజ్ చేసుకొని వెళ్ళిపోతాడు. వాడు వాడి ఫీలింగ్స్ ని అట్టే కప్పెట్టి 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 రోడ్డు మీద ఉండే పిల్లల భుజాల మీద చేతులు వేయడం, ఆటోల్లో భుజాలు పట్టుకోవడం, చేతులు పట్టుకోవడం, నడులు పట్టుకుని ఇవే చేస్తున్నారు. నువ్వు ఎందుకు ఆ పని చేసినావు అంటే అది ఆమెను చూపిస్తున్నాడు. ఆమె ఎందుకు ఆ పని చేసినా అంటే ఆ పైన వాళ్ళు చేయట్లేదా, నేను చేస్తేనే తప్ప అని. సో శివాజీ గారి పేరు మెన్షన్ చేయనప్పుడు ఎందుకు అనసూయ గారు అంత రియాక్ట్ అయ్యారు? అంటే గుమ్మడికాయలు దొంగ అనగానే ముందు భుజాలు తడుముకొని వచ్చారా? ఇండస్ట్రీకి వచ్చినప్పుడు జబర్దస్తులు ఎలా ఉన్నారు? ఒంటి నిండా బట్టలు కప్పుకొని వచ్చారు. సరే షోలో ఎక్స్పోజింగ్ కదా అనుకున్నాం, ఇంకా ఎక్స్పోజింగ్ చేశారు. ఆంటీలు అంటే ఇలాగుంటారు, ఆ నీకు తాగితేనే కిక్ వచ్చిద్దా అది, నన్ను చూస్తే కిక్ రాదా అది.
దాంట్లో ఏమున్నాయి అది వంపు సొంపులు, నాలో లేవా అది అంటూ మీరు మాట్లాడుతుంటే సరదాగా కాసేపు నవ్వుకున్నారు. కానీ రేపు పోను పోను మొత్తం బట్టలన్నీ ఊడతీసేసి బికినీలు వేసుకొని అటు తిరిగి ఇటు తిరిగి ఫోటోలు మీరు మీరు ఫేస్బుక్ లో వాటిలో వీటిలో పోస్ట్ చేస్తుంటే నేను నిన్న ఓపెన్ ఛాలెంజ్ చేసిన, మీరు ఫేస్బుక్ లో వీటిలో ఫోన్లో చిన్న చిన్న ఫోన్లో ల్యాప్టాప్ లో కనిపిస్తుంటే మీకు తెలియట్లా బాధ. సెంటర్ లో హైదరాబాద్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టి బికినీ ఫోటో పెడితే అటు నుంచి పోతూ ఇటు నుంచి పోతూ అక్కడ ఎవరు మీ గురించి ఏమనుకుంటున్నారో వింటే మీకు ఏదో ఒక మూల కాస్త సిగ్గు బిడియం అని అనిపించి చ నిజంగా అంత ఎక్స్పోజ్ చేయకూడదు, అది కరెక్ట్ కాదులే అని మీకు అనిపించచ్చేమో.
ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయో మేడం, మెయిన్ సెంటర్లో పెట్టమంటున్నారు, యాక్సిడెంట్లు అవుతాయో చూడండి.
ఎందుకంటే తప్పేముందండి. ఆ అదే సార్, యాక్సిడెంట్లు అవడమేమో కానీ వాళ్ళు ఎవరో చెప్తారు చూడండి. అసలు ఇప్పుడు కొన్ని అంటే ఇప్పుడు ఒక్కటే సార్, శివాజీ గారిని మహిళా కమిషన్ ఆఫీస్కి రమ్మన్నప్పుడు శివాజీ గారు కూడా మీలాగే మీలాగే చాలా తలపొగరుగా అదిగో చూడు వాళ్ళు బట్టలు వేసుకోమంటే వాళ్ళకి అంత బాధ వచ్చిందా అని బానీను షార్ట్ వేసుకొని మహిళా కమిషన్ ఆఫీస్కి వెళ్తే ఆవిడేమంటది, ఏంటి శివాజీ గారు ఇలా రెడీ అయ్యి వచ్చారు, ఇదే కదండి వచ్చిన సమస్య, బట్టలు వేసుకోమంటేనే ఇంత పెద్ద రూల్స్ పెట్టేసినారే, నా బట్టలు నా ఇష్టం అని నేను బనీన్ వేసుకొని షార్ట్ వేసుకొని వచ్చేస్తే మీ ముందు కూర్చొని మీరు మాట్లాడడానికి నాతో ఇబ్బంది పడతారు కదా, అది కరెక్ట్ కాదు శివాజీ గారు. మీరు పది మందికి మెసేజ్ ఇచ్చేవాళ్ళు మీరేంటి ఇలా అంటే, అవునమ్మా అరే మగవాడిని నేనేం మొత్తం ఇప్పేలా, నేను మొత్తం ఇప్పేసినా తిరగచ్చు, ధైర్యం నాకుంది, కానీ బనీన్ వేసుకొని వస్తేనే మీరు నా ఎదురుగా కూర్చొని ఆ, నన్ను క్వశ్చన్లు అడగలేకపోతున్నారే, చాలా ఇబ్బందిగా ఉంది, this is not right, మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి, మీరు చక్కగా మంచి బట్టలు వేసుకొని రండి అని చెప్పడానికి మీరెవరు, నా బట్టలు నా ఇష్టం. బనీన్ అడ్వర్టైజ్మెంట్ కి అండర్వేర్ అడ్వర్టైజ్మెంట్ కి హీరోయిన్లు వచ్చేసి హీరోలు వచ్చేస్తున్నారు కదా, హీరోలు వచ్చేస్తున్నారు కదా. సో ఆ మాదిరిగా అలా వెళ్తే, కానీ ఆయన సభ్యత ఆయన వేసుకునే బట్టల్లో చక్కగా కనపడి హుందాగా క్షమాపణ చెప్పి ఇంకెవరికి సలహా ఇవ్వకూడదమ్మా, కానీ నా మీద ఇంత ఖర్చు కట్టారా, ఆ నేనేమన్నాను ఒక్క మాట తప్పు వాడినందుకు వెంటనే క్షమాపణ చెప్పాను కదా, మహిళా కమిషన్ ముందు కూర్చోబెట్టారా, మరి పాటలు రాసిన వాళ్ళని, లేకపోతే దాని సినిమాలు తీసిన వాళ్ళని, మరి మలయాళం సినిమాలని, ఇంకా వీటన్నిటిని ఏం చేయాలి, ఈ బూతు బొమ్మల్ని బ్యాన్ చేయాలా? కొన్ని కొన్ని డైలాగ్స్ ఉంటాయి సినిమాల్లో, అవి చెప్తేనే రోత పుట్టేంత డైలాగులు, మరి అవి రాసే డైరెక్టర్లకి రైటర్లకి మరి వాళ్ళకేమనిపించదేమో, అవి సెన్సార్లకి కొంత లెక్క ఉంటదేమో, అందరికీ అన్ని లెక్కలు ఉండవేమో. సో ఎనీవే ఎనీవే దీని గురించి బయటకు వచ్చిన గౌరవ చిన్మయి గారు కానీ అనసూయ గారు కానీ, నెక్స్ట్ తరాలు బాగలేదమ్మా, మీకంటే సెక్యూరిటీ ప్రిన్సెస్ ఉంది కాబట్టి మీరు సెక్యూర్ గా వెళ్తున్నారు, అందరికి అలా లేదు. సో అందుకనే మా పిల్లలకి ఏంటి ఆ బట్టలు అంటే ఆ అనసూయ అంటే వేసుకోవట్లేదా, లేకపోతే వాళ్ళు వేసుకోలేదా, వీళ్ళు వేసుకోలేదా, వీళ్ళు వేసుకోలేదా అని పిల్లలు మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళెవరు కొంచెం డిగ్నిటీ అనే బట్టలు వేసుకుంటే మా పిల్లలు కూడా అలాగే నెక్స్ట్ జనరేషన్ బాగుంటుందన్న ఉద్దేశంతో అందరూ బయటకు వచ్చి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా సమస్యలు ఫేస్ అవుతున్నాం సొసైటీలో. బట్టలు వేసుకున్న బట్టలు కప్పుకున్న వాళ్ళు మంచి వాళ్ళు, లేకపోతే బట్టలు సరిగా వేసుకున్న వాళ్ళు మంచి వాళ్ళు కూడా అని అనం, వాళ్ళు మంచి వాళ్ళే, కానీ వాళ్ళని చూసి మంచి వాళ్ళు కూడా పాడైపోతున్నారు.
మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు అయిపోతున్నారు. కానీ వాళ్ళు మంచి వాళ్ళు కదా, వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళు ఆ కాసేపు సినిమాల కోసమో లేకపోతే ఓపెనింగ్ కోసమో వెళ్ళి ఇంటికి వెళ్ళాక మంచి బట్టలు వేసుకుంటున్నారు. కానీ మేమేమంటున్నామంటే ఇంటికి వెళ్ళాక పిచ్చి బట్టలు వేసుకోండి కావాలంటే, బయటకు వచ్చేటప్పుడు మంచి బట్టలు వేసుకోండి, సొసైటీ పాడవకుండా ఉంటుందన్న ఉద్దేశంతో వినతిపూర్వకంగా గౌరవ మహిళా కమిషన్ గారికి అభ్యర్థన చేసుకున్నాం. ఎందుకంటే ఆవిడ వచ్చాక తెలంగాణలో చాలా ట్రెండ్ బిగిన్ అయింది. అదే మాదిరిగా ఆవిడ మంచి వస్త్రధారణ ఉంటది, చాలా బ్రాండ్ అంబాసిడర్ గా మంచి ఎగ్జాంపుల్ గా ఉంటది, చాలా అందంగా కూడా ఉంటారు ఆవిడ, చాలా చక్కగా అనిపిస్తుంది ఆవిడ చూస్తుంటే. అలా అందరినీ ఉండమంటే ఆవిడ ఒకటే అంటారు, అలా ఎలా చెప్తామండి, ఎవరిష్టం వాళ్ళవి, నాకు ఇలా పద్ధతిగా ఉండడం ఇష్టం, వాళ్ళకి అలా విప్పుకోవడం ఇష్టం. ఏంటమ్మా ఇలా అంటే ఆ రూల్స్ రెగ్యులేషన్స్ హక్కులు అంటూ నా ముందే కేసు వేసినారు. ఏం చేస్తాను, నా వృత్తి ధర్మంగా నేను మీ శివాజీ గారిని అడిగి ప్రశ్నించడమే కానీ నా మనసాక్షికి తెలుసు అవతలోడు కోటి రూపాయలు ఇస్తానన్నా నేను షర్టు స్కర్ట్ వేసుకోను, అది నా డిగ్నిటీ. వాళ్ళకి ఆ డిగ్నిటీ లేని వాళ్ళకి మనం హక్కులు విధుల గురించి చెప్పాల్సిన పని లేదని బహుశా ఆవిడ అనుకొని ఉండొచ్చని నా అభిప్రాయం సార్. ఎనీవే ఎనీవే హక్కులు ఉన్నాయి కాబట్టి మీరు వాడుకోండి, కానీ చాలా జాగ్రత్తగా వాడుకోండి. దానివల్ల మీరు నాశనం అవడమే కాకుండా సొసైటీ నాశనం చేస్తారు. ఒకవేళ మీరు బాగుపడినా మీ వల్ల సొసైటీ పాడైపోతుంది. అందరూ బాగుంటేనే, అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని భావిస్తున్నాం సార్.
మనకి నాకు ఒక రెండు డౌట్లు మేడం దీంట్లో. ఒకటి ఏంటంటే, ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి ఈ సామాన్లు అనే వ్యవహారం ఎప్పుడు వచ్చింది అంటే, ఒక రీల్లో ఒక ఆవిడ నా రీల్స్కి లైక్స్ రావట్లేదు, ఫాలోవర్స్ పెరగట్లేదు నా ప్రొఫైల్కి అని చెప్పి బాధపడుతూ ఒక వీడియో చేసి పెట్టినప్పుడు దానికి కౌంటర్గా ఒక వ్యక్తి ఫాలోవర్స్ రావాలంటే సామాన్లు బాగుండాలంటే అని చెప్పి ఒక కౌంటర్ పెట్టాడు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది. మరి ఈ సోకాల్డ్ ఫెమినిస్టులు అందరూ ఆమెకి ఎందుకు సపోర్ట్ చేయలేదు ఆ రోజు? నన్ను ఇలా అంటారా అని చెప్పి ఆమె ఏడుస్తూ కూడా తర్వాత ఇంకో రీల్ చేసి పెట్టడం జరిగింది. మరి అతని మీద ఎందుకు మహిళా కమిషన్ యాక్షన్ తీసుకోలేదు? ఈ సోకాల్డ్ ఫెమినిస్టులు అందరూ నువ్వు ఇలా మాట్లాడతావా అని ఆ రోజు ఎందుకు అనలేదు? ఈ రోజు శివాజీ విషయంలో మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది? నెక్స్ట్ ఈ అన్వేష్, ప్రపంచ యాత్రికుడు అన్వేష్ అనేటువంటి వ్యక్తి, ఈ మీరు ఎలా అయినా తిరగండి, ఇప్పేసి తిరగండి, నువ్వెవరెవరా మాట్లాడటానికని శివాజీ గురించి మాట్లాడటం, సీత ద్రౌపది లాంటి గొప్ప గొప్ప మనం ఎంతో గౌరవంగా చూసేటువంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడటం, ఇవన్నిటిని అసలు ఎలా చూడాలి? దీని మీద నెక్స్ట్ జరిగేటువంటి పరిస్థితి ఏంటి?
ముఖ్యంగా ఆ బాధపడుతున్న ఆవిడ ఒక పెద్ద లీడర్ ఏం కాదు. సో బాధపడుతున్న ఆమె డబ్బున్న ఆవిడ కాదు, బాధపడుతున్న ఆవిడే బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆవిడ కాదు. సో ఆవిడ కోసం సొసైటీ స్పందించదు సార్. సొసైటీ అలా ఉంది, సొసైటీ అలా ఉంది.
అంటే ఫెమినిస్టులు అందరూ కూడా డబ్బున్న వాళ్ళకి స్పందిస్తారా మేడం? డబ్బు లేని ఆడవాళ్ళు, మహిళలు వాళ్ళకి హక్కులు ఉండవా?
అంటే
వాళ్ళకి మనసు ఉండదా? మనోభావాలు ఉండవా?
అదే అయింది సార్ పరిస్థితి. నిజంగా ఆవిడ బాధపడతా ఎందుకు నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అంటే కింద వాడు ఆ మెసేజ్ పెట్టినందుకు ఆవిడ బాధపడుతూ చేసిన వీడియోని సొసైటీ ఎందుకు స్పందించలేదంటే పాపం ఎవరు ఆవిడ ఉప్మాలో కరేపాకులా తీసి పడేసినారు. అనసూయ గారు అనగానే, అనసూయ గారిని అనగానే, ఆ ఎవరినో అనగానే అనసూయ గారు రాగానే అసలు పెద్ద పెద్ద లెటర్లు పెట్టి బయటకు వచ్చేసినారు. అన్న వాళ్ళని బట్టి, అనిపించుకున్న వాళ్ళని బట్టి కంటెంట్ పెద్దదవుతుంది సార్. మీకు తెలుసో లేదో ఈ రోజుకి ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో దేని గురించి మనం మాట్లాడుకోము.
ఓకే,
తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ కేసు జరిగినప్పుడు దిశ అనే ఒక ఒక ప్రియాంక రెడ్డి అనే ఒక ఆడబిడ్డని రేప్ చేసినప్పుడు అదే రోజు ఇంకొక రేప్ జరిగింది. ఒక వివాహిత మహిళ మీద అదే రోజు రేప్ జరిగింది. పాప ఆవిడ ఎవరో ఇలా రేప్ చేసినారని వాళ్ళ గురించి సాక్ష్యం చెప్పిందని, ఆ సాక్ష్యం చెప్తావా నా గురించి అని రేప్ చేసి చంపి పడేసినాడు. ఆ కేసు గురించి మనం ఎందుకు డిస్కస్ చేసుకోలేదు? మీడియా మీడియా ఏది కంటెంట్ ఉంటే దాన్ని పైకి లేపేసేది. కంటెంట్ అంటే కంటెంట్ అంటే జనాలు చూసేలాగా ఉండాలి, వాళ్ళు ఫేమస్ అవ్వాలి, అనేవాళ్ళన్నా అవ్వాలి, పడేవాళ్ళన్నా అవ్వాలి, ఎవరన్నా ఫేమస్ అయితేనే కానీ మీడియా బయటికి రాదు. అదర్వైజ్ మీడియా రాని పరిస్థితి అయిపోయిందండి. సో ఇటువంటి విషయాల్లో ఆల్మోస్ట్ మీరు చెప్పిన పాపం ఒక సాధారణ మహిళ బాధ, ఆవేదన మహిళా కమిషన్ చైర్పర్సన్ గారి దాకా రీచ్ అవ్వాల. ఒకవేళ అయినా అక్కడ పెట్టిన కామెంట్ వాడిని పట్టుకొని వాడికి తెచ్చే అవకాశం వాళ్ళకి లేదేమో. ఇంకా పోతే అన్వేష్ గురించి అన్నారు. అన్వేష్ విదేశాల్లో ఉన్నాడు, అతను ఎలా పట్టుకు తెస్తాం? కానీ అన్వేష్ ఏమన్నాడు, ఆ సేమ్ మనం అన్నట్టుగానే చీరలు కట్టుకుంటే అలా విప్పుకుంటే రేపులు జరుగుతాయా? మరి సీత మీద ద్రౌపది మీద ఎలా రేపులు జరిగినాయి, వాళ్ళు చీరలే కదా కట్టుకున్నారు అన్నాడు. వాళ్ళ మీద రేపులు జరిగినాయి అని ఈయన ఎక్కడ చదివినాడు? రామాయణంలో చదివినాడా సీతమ్మ మీద రేపు జరిగిందని? లేకపోతే మహాకురుక్షేత్ర భాగవత మహాగాథాల్లో ఏమన్నా గ్రంథాల్లో చదివినాడా ద్రౌపది మీద రేపు జరిగిందని? ద్రౌపది ఐదుగురికి భార్య అయినప్పటికీ, పాంచాలి పంచభద్రుక అంటారు కదా, ఐదుగురికి భార్య అయినప్పటికీ ఏ వ్యక్తి ఆమెని తాకలేడు. అర్జునుడు కూడా సుభద్ర వేరే భార్య ఉన్నారు, ఆ సుభద్రకి పుట్టిన కొడుకు అభిమన్యుడు ఉన్నాడు. అంటే వీళ్ళు వీళ్ళు ఈ కురుక్షేత్రం కోసం, కౌరవ సంహారం కోసమే ద్రౌపది వీళ్ళందరినీ చేసుకునింది. ద్రౌపదికి జరిగిన అవమానానికి ఇంత గొప్ప కురుక్షేత్రం జరిగింది. సో అది ఒక స్త్రీ ఉద్భవం. అంటే స్త్రీ ఎందుకు అలా చేసింది అంటే ఇంత గొప్ప కురుక్షేత్రం జరగడానికి అక్కడ స్త్రీ పకపకా నవ్వింది. ద్రౌపది నవ్విన దానికే ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చింది కదా అని పాచికలతో ఓడించి శకుని పాచికలు ఇంకా ఇవన్నీ చాలా జరిగింది. సో అక్కడ ద్రౌపది ప్రపంచ సుందరి, అంత అందగత్తె. సో అది మహాభారత కురుక్షేత్రాలకు సంబంధించి. ఇకపోతే రామాయణంలో మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మన హైందవ ధర్మంలో గొప్పతనం.
ప్రతి పురుషుడు విజయం వెనకాల ఒక ఆడదని ఎందుకు ఉంటుందంటే, ఆడది ముందుకొస్తే వాడి జీవితాన్ని వాడు విజయం సాధించలేడు ఎప్పటికీ. ఒక ఆడది ముందుకొస్తే వాడు ఎప్పటికీ సాధించలేడు. ఆడది వెనకాల ఉండి పురుషుణ్ణి ముందుకు పెట్టి నువ్వు విజయం సాధించు అంటూ సాధిస్తుంది అంటే చేస్తుంది కాబట్టే ప్రతి మగవాడి విజయం వెనకాల ఒక ఒక స్త్రీ ఉంటుంది అంటారు. దానికి నాంది కేవలం ఒక రామాయణంలో సీత అనే నా మనసు కనిపిస్తుందండి. ఎందుకంటే సీతమ్మ తల్లి సరదాగా బంతాట ఆడుకుంటే ఆ బంతి శివధనుసు కింద వెళ్ళిపోతే పసిబిడ్డప్పుడే ఆ శివధనుసు అలా పైకి లేపి బంతి తీసుకొని మళ్ళీ శివధనుసు అట్టే పెట్టేసిన వెళ్ళిపోయినటువంటి సీతమ్మ తల్లి పసిబిడ్డ. ఆ పసిబిడ్డ అప్పుడే శివధనుసు ఎత్తేసింది కదా. అటువంటిది సీతాదేవి పరిణయంలో ఒక్కడన్నా శివధనుసు ఎత్తలేని పరిస్థితి, రావణుడు ఎత్తలేక ఆగిపోయిన పరిస్థితి, రాముడు ఎత్తిన పరిస్థితి. అంటే సీతమ్మ తల్లి ఎత్తిన శివధనస్సు ఎత్తలేని వాడు సీతమ్మ తల్లిని ఎత్తుకుపోగలడా? ఎత్తుకుపోగలడా? ఆవిడ అనుకున్న రోజున కాలగర్భంలో అంటే భూదేవిలోకి వెళ్ళిపోయింది కదా. అంటే మన లవకుశ సినిమా చూసినప్పుడు రాముడు లవకుశలు అందరూ బాధపడుతున్న తల్లి సీతమ్మ తల్లి అనుకోగానే భూదేవి అలా బద్దలు చేస్తే సీతమ్మ తల్లి లోపలికి వచ్చేస్తే అప్పుడు భూదేవిలోకి భూ భూమిలోకి వెళ్ళిపోయింది కదా. అంటే దాని అర్థం ఏంటంటే ఆ తల్లి తలుచుకుంటే, ఆ తల్లికి తల్లి తలుచుకుంటే లంకెంత, లంకెంత, లంకలో రాదా భూదేవి? భూ విచ్ఛిన్నం అయిపోయి సీతమ్మ తల్లిని తీసుకెళ్ళిపోవడం భూదేవికి తెలీదా? కానీ ఒకటి చేతిలో పాణిగ్రహణం చేసి పెట్టినాం కదా, బాధ్యత నీది, నువ్వేం కాపాడుతావో కాపాడు కాపాడు అని. ఆఖరికి వాడి బొందవాడు సీతమ్మ తల్లి రేపు కాదు కదా రావణుడు, కనీసం తాకని కూడా తాకలేడు. సీతమ్మ తల్లి గీత దాటి వచ్చాక ఆ భూమి మొత్తాన్ని అట్టే లేపుకొని తీసుకెళ్ళాడు. అంటే ఎలాంగ్ విత్ హర్ మదర్, తన తల్లితో పాటు లంకలో ఉన్నటువంటి సీతమ్మ. అంటే అంటే మనం అనుకోవాలి, ఆవిడ తలుచుకుంటే రావణుడు ఎంత, పది తలల రావణును కూడా ఆ తల్లి, ఆ తల్లికి కన్నా తల్లి వాళ్ళిద్దరూ శక్తిమంతులు. కానీ అవకాశం రాముడికి వచ్చింది కాబట్టే రావణ సంహారం అయ్యాక సీతమ్మ తల్లి వచ్చింది. సీతమ్మ తల్లి లంక నుంచి వచ్చింది. ఇంకా గొప్ప ఏంటంటే రాముడు గొప్ప అవడం కోసం ఆంజనేయుడు ఆంజనేయుడు కూడా పది అడుగులు వెనక్కి తగ్గాలి. అది రావణ సంహారం వల్లే సాధ్యమవుతుంది. సీతమ్మ తల్లిని తెచ్చేస్తే ఇక రాముడిని చంపాల్సిన అవసరం లేదు కదా. అరే ఇటువైపు రాముడు ఇటువైపు లక్ష్మణుడిని పెట్టుకొని తీసుకురాగల హనుమ కేవలం సీత లంక మొత్తం తగలపెట్టేసి సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్తే నువ్వు కాదు రావాల్సింది, రాముడు రావాలి, రావణ సంహారం జరగాలి, నేను బాగానే ఉన్నాను, ఆయన వచ్చి యుద్ధం చేయమని చెప్పు అంటూ సీతమ్మ తల్లి వారించి హనుమంతుడిని పంపించేసింది. హనుమంతుడు తలుచుకుంటే సంజీవని కొండ ఎత్తినాడు, సీతమ్మ తల్లిని తీసుకురాలేడా? ఇంకప్పుడు రామరావణ యుద్ధం జరగదు కదా. అంటే ఒక ఒక ఆది పరాశక్తి లాంటి ఆడబిడ్డ వెనకాల ఉండి పురుషుడు విజయానికి కారణమవుతుంది. ఆడబిడ్డే ముందుకొస్తే ఆడబిడ్డే ముందుకొస్తే పరకాల ప్రభాకర్ గారు, నిర్మలా సీతారామన్ గారు ఇద్దరు రాజకీయాలు చేస్తున్నప్పుడు పరకాల ప్రభాకర్ గారు ప్రజారాజ్యంలో మంచి మూమెంట్ లో ఉన్నారు. నిర్మలా సీతారామన్ గారు కొంచెం ఏదో విభేదాల వల్ల దూరంగా ఉండి ఆవిడ రాజకీయం చేస్తున్న మూమెంట్. కానీ ఎప్పుడైతే విడిపోయి ఉన్నారో, ఎప్పుడైతే దూరంగా ఉన్నారో సీతారామన్ గారు ఈరోజు, నిర్మలా సీతారామన్ గారు రక్షణ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఈ రోజు ఒక స్టేజ్ లో ఉన్నారు. అంటే ఇద్దరు రాజకీయ నాయకులు ఎవరు ముందుకెళ్ళినారు? ఎవరు ముందుకెళ్లారు? ఆవిడ ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఎవరు ఆపలేరు, ఎవరు ఆమెకు మించింది కాలేరు. భార్య, ఎంతో మంది భార్యలు వెనకాల ఉంటే ఈ రోజు రాజకీయ నాయకులు తెర మీద కనపడుతున్నారు. వాళ్ళు గొప్పగా రాజకీయం అంటే ప్రతి మహిళ వెనకాల ఒక ఆది పరాశక్తి ఉంటది. ఆవిడ నా భర్త గొప్పగా ఉండాలి, నా బిడ్డ గొప్పగా ఉండాలి, నా మగబిడ్డ మంచిగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు కాబట్టి మగవాళ్ళు ముందుకు వస్తున్నారు. అంత శక్తివంతులైనటువంటి ఆడబిడ్డల గురించి వాడి ఇష్టం వచ్చినట్టు కుక్క మురిగినట్టు మురిగి సీతని తాకడం కాదు కదరా, సీత చీర కాదు కదా, సీత చర్మం కాదు కదా, సీత ఉన్న పరిస్థితులు కూడా తాకలేక మట్టితో సహా పైకి తీసుకెళ్లిన రావణుడు సీతమ్మ తల్లిని రేప్ చేయబోయాడా? ద్రౌపదిని రేప్ చేయబోయాడు? ద్రౌపది చీర పట్టుకున్నందుకే కదా కురుక్షేత్రం. ఈ రోజు చీర కట్టుకోకపోతే, కట్టుకోమంటే ఒక పెద్ద కురుక్షేత్రం జరిగిపోయింది. చీర లాగితే కురుక్షేత్రం, ఈ రోజు చీర వేసుకోమంటే కురుక్షేత్రం. సో సొసైటీ ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు కానీ సార్, భారతదేశంలో దేవతామూర్తులైనటువంటి నారీమణులు గొప్పగా గొప్ప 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 కథలు ఉన్నాయి సార్. తెలుసుకుంటే చాలా గొప్ప కథలు ఉంటాయి. ఇవన్నీ వదిలేసి ఆ దేశ సంచారి ఈ దేశంలో పుట్టినవాడే కదా, ఈ దేశంలో పుట్టినవాడే కదా, ఈ మట్టి మీద పుట్టి విదేశాల్లో పోయి బెగ్గర్ లాగా ఏ ఉద్యోగాలు చేయడు, ఒక బెగ్గర్ లాగా సోషల్ మీడియా సోషల్ మీడియా వేదికగా వీడియోస్ పెట్టి, అసభ్యమైన వీడియోస్ పెట్టి బూతులు మాట్లాడుతూ మనం చూస్తే వచ్చే డబ్బులతో బతుకుతున్న వాడు ఈ రోజు మన సంస్కృతిని ఎగతాళి చేస్తుంటే అందరూ రిపోర్ట్ కొట్టి పెట్టేశారు వీడియోస్. ఒరే ఒరే కుక్క, నువ్వు ఏదైనా చూపిస్తే చూస్తావురా, కానీ మా దేశ సంస్కృతి, మా దేశంలో ఉన్నటువంటి దేవతల గురించి నువ్వెవర్రా మొరగడానికి కుక్క అని మొత్తం రిపోర్ట్ కొట్టేసినారు. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని క్షమాపణలు, ఇది ఇదిగో వినాయకుడి మీద క్షమాపణ చేస్తున్నా అన్నాడు. మళ్ళీ వినాయకుడు ఎందుకు తెచ్చు అంటే నేను దేవతలను గౌరవిస్తున్నాను. వినాయకుడిని తెచ్చాడు, ఇదిగో నేను గుళ్ళోనే ఉన్నా, వినాయకుడి మీద క్షమాపణ చేసి ఆ మొక్కేసి చెప్తున్నాను అది ఇదంటూ క్షమాపణలు చెప్పినాడు. అయినా సరే నాకు పది మంది ఉంటే చాలు డైమండ్లు, పనికిరాని గులకరాళ్ళు ఎంత అన్నాడు. పది మంది డైమండ్లు చూస్తే నీకు డబ్బులు రావుగా, గులకరాళ్ళు చూడాలిగా. గులకరాళ్ళు నువ్వు చూపించే వీడియోస్ ఎందుకు చూస్తున్నారు? ఏదో ఆ పరిసర ప్రాంతంలో నువ్వు వాడే అసభ్య పదజాలం అవి వాళ్ళకి నచ్చి చూస్తున్నారు. కానీ ఎంతవరకు లిమిట్ ఉంటది, లిమిట్ దాటినావు కాబట్టి ఈరోజు మన ఇండియన్ సబ్స్క్రైబర్స్ అందరు రిపోర్ట్ కొట్టి ఇసిరి బయటేశారు. సప్త సముద్రాలు అవతలు ఉన్నాం, యువతలకు వచ్చావంటే తాట తీసి ఎండబెడతారు, తాట తీసి ఎండబెట్టి తోలు చెక్కుతారు. భారతదేశంలో ఉన్నటువంటి దేవతల గురించి రేపులు జరిగినాయి, చీరలు కట్టుకుంటే రేపులు జరగవా?
సరే నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పడం నువ్వెవడురా, నువ్వెవడు? సో ఇక్కడ ఒకటే అండి, మంచి చెప్పినా చెడు చెప్పినా ఇదే పదం వాడుతున్నా, నువ్వెవడరా చెప్పడానికని. సో ఎవరు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఏది మంచో ఏది చెడో ప్రతి ఒక్కరికి తెలుసు. చెడని తెలిసినా వాళ్ళు అలా బతుకుతున్నారు. తప్పని పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం, మా బతుకులు ఇదే, మీరు మమ్మల్ని అనకండి, నిజంగానే ఎక్స్పోజ్ చేసుకుంటే మాకే ఇబ్బందిగా ఉంది, కానీ తప్పట్లా మా కర్మ అని వాళ్ళు బతుకుతున్నారు. పోనీ వాళ్ళు వాళ్ళ బతుకులను అలా బతకనే వద్దాం. సో అంతేగాని ఇవన్నీ మనం పూర్తిగా ఖండిస్తున్నామండి. పాపం ఎవరైతే నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు అన్న ఆవిడ ఆవిడ బాధ బాధ కాదు. సో ఆవిడ బాధను ఎవరిని పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ ఇక్కడ కప్పుకోండమ్మా అనగానే నీ పేరు చెప్పకుండా ఆవిడ బయటకు వచ్చి ఆవిడ మహాయుద్ధం చేసి ఆవిడకి సపోర్ట్ గా పెద్ద పెద్ద పైల్వాన్లు వచ్చి, సో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు సార్. భారతదేశ సంస్కృతిని ప్రతి ఒక్కరం గౌరవిద్దాం. మనం భారత్ మాతాకి జై అంటే ఒక మాతని, భారతదేశాన్ని ఒక మాతగా, ఒక శ్రీమూర్తిగా కొలిచేటటువంటి దేశంలో పుట్టి ఉన్నాం కాబట్టి మనం స్త్రీలను గౌరవించుకోవాలి. ఆ స్త్రీకి కూడా, భారత మాతకు కూడా చీరే ఉంది, స్కర్టు షార్ట్లే లేవు, స్కర్టు షార్ట్లు జీన్స్లు ఏం లేవు.
Okay
స్త్రీని స్త్రీలాగా ఉండనిద్దాం, మనకి ఇష్టం వచ్చినట్టు పరిస్థితిని బట్టి. ఇప్పుడు చూడండి, అందరూ చీరలే కట్టుకోవాలంటే మేము యూనిఫామ్ ఎప్పుడు చుడిదారే వేసుకెళ్తాం, మా కంఫర్ట్ని బట్టి మేము. సో సంస్కృతి అనేది ఎక్స్పోజ్ చేయకండి అమ్మా, మీరు ఏ బట్టలైనా వేసుకోండి, ఎక్స్పోజ్ చేయకండి. లేని దాన్ని చూపించడానికి తాపత్రయపడకండి, అలా చూస్తే వచ్చే మెరుగులు అవి కరెక్ట్ కాదు అనేటటువంటి చాలా కఠినమైన పదాలతో వాడిన శివాజీ గారిని మహిళా కమిషన్ అడిగిన ప్రశ్నలకి చాలా హుందాతత్వంతో వెళ్ళి క్షమాపణలు చెప్పి అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పారు. ఆయన కూడా బనియన్లు షార్ట్లు వేసుకొని వెళ్ళలేదు. దయచేసి మనం ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి. నా ఇష్టం నా బట్టలని అలా వేసుకొని వచ్చుంటే పాపం మహిళా కమిషన్ గారు ఏం అనలేకపోయి ఉండేవాళ్ళేమో. రేపు అలాగే రెండు మూడు షాట్లకి ఆయన తిరిగితే అసలు చుట్టుపక్కల వాళ్ళ పరిస్థితి ఏంటి? మగవాళ్ళు కూడా అలాగే బయటకు వస్తే ఎలా, ఎంత చండాలంగా ఉంటది, వీడికేం పోయే కాలం వచ్చింది ఇలా బయటకు వచ్చాడు అని అనుకుంటాంగా. అదే మాదిరిగా దీనికేం పోయే కాలం వచ్చిందిరా, జుట్టెన పూసుకొని తిరుగుతుంది దయ్యాలు పట్టినట్టు, దీనికేం పోయే కాలం వచ్చిందిరా, ఒళ్ళంతా చూపిస్తుంది అని అవతలోడు కూడా అలాగే అనుకుంటాడు కదా. సో ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఈ ఊరు ఎంత దూరం, give respect and take respect అనేది ఒక నానుడిగా ఉంది సార్.
okay okay.